జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా ఎప్పటికప్పుడు మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే YRTV చేస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఒకటే, YRTV Telangana న్యూస్కు సంబంధించి, YRTV Telugu న్యూస్కు సంబంధించి ప్రధానంగా కూడా నేను ఒకటే చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి వీడియోకు కూడా ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక నేరుగా వార్తల్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాను. నేను పెట్టిన టైటిల్ చాలా అక్షరాల నిజం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హోంమంత్రి గారు లేక రాష్ట్రం శాంతి భద్రతల విషయంలో అదుపు తప్పుతుంది అనే విషయం చాలా క్లియర్గా కూడా ఇప్పటికే అర్థమై ఉండాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే యావత్తు తెలంగాణ సమాజం కూడా ముక్త కంఠంతో ఎదురు చూడాల్సిన అవసరం ఏముంది అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో కేబినెట్ విస్తరణ ఎందుకు జరగట్లేదు? దాదాపుగా ఇప్పటికే 6 నెలలు గడిచిపోయినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు కానీ, రాష్ట్రంలో జరుగుతున్న విషయాల విషయంలో కానీ ఏ విషయంలో కూడా స్పందించడం లేదు అంటే ఒక్కసారి మీరే ఆలోచించాల్సిన అవసరం, ఆవశ్యకత ఏర్పడింది. ఎందుకు నేను ఇప్పుడు ఒక విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో జరుగుతున్న పలు సంఘటనలకు సంబంధించి ఎంత మేరకు స్పందిస్తున్నారు, ఎంత మేరకు స్పందించడం లేదు అనేది కూడా మనకు తెలుస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా రాష్ట్రానికి హోంమంత్రి అనేది చాలా అవసరం. పదవుల విషయంలో ఎందుకు ఇంత తాత్సారం చేస్తున్నారు, మంత్రులకు శాఖలు ఎందుకు కేటాయించడం లేదు, ఇతర పార్టీలకు సంబంధించి ఇండ్లల్లోకి వెళ్ళి మరి ఎందుకు మా పార్టీలోకి రావాలంటూ కూడా ఆహ్వానిస్తున్నారు అనేది కూడా ఆ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్పాల్సిన అవసరం, ఆవశ్యకత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఎంతైనా ఉంది. రైట్, ఇక ఒక ప్రధానమైన అంశాన్ని మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. మీరు చూడండి ఒకసారి తెలంగాణలో ఏం జరుగుతుంది అంటే, మియాపూర్లో ప్రభుత్వ భూమి కబ్జా, భూమి ఫ్రీ అంటూ వీడియో వైరల్, ఆక్రమించేందుకు వచ్చిన 2000 మంది, పోలీసులపై రాళ్ల దాడి, స్పందించిన ఆర్ఎస్పీ అంటూ కూడా ఇక్కడ ఒక అంశాన్ని చూస్తారు. దాని తర్వాత ఇంకొక అంశం చూపెడతాం. తుంగతుర్తిలో ఇసుక దందాలు, ఎమ్మెల్యే హస్తముందని ఆరోపణలు, మంత్రి అండదండతోనేనని వార్తలు, వరుస కథనాలతో కదిలిన అధికారులు, ఇసుక రవాణా నిలిపివేసిన మూట. నెక్స్ట్ ఇగో ఇక్కడ చూడండి, సమ్మెకు పిలుపునిచ్చిన జూడాలు, జీతాలు లేవని ఆందోళన అంటూ కూడా ఇంకొక అంశాన్ని చూశారు. దాని తర్వాత కొల్లాపూర్లో రాక్షస పాలన అంటూ కూడా చూడొచ్చు. ఈశ్వరమ్మకు అండగా బీఆర్ఎస్, నిందితులను కఠినంగా శిక్షించాలి, ఇక 50 లక్షల పరిహారం ఇవ్వాలి, శివ పేరు చెప్తే శివమ్మగా ఎలా కేసు రిజిస్టర్ చేస్తారు, ఈశ్వరమ్మ పిల్లలను చదివించాలి, మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి అంటూ కూడా ఇక్కడ ఒక అంశాన్ని చూస్తాం. దాని తర్వాత మరో అంశాన్ని మీకు చూపెడతా. హోంమంత్రి విషయంలో ఏం జరిగింది? కేంద్ర మంత్రి నీటిగా నిలదీయండి, నిట్టును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ శనివారం పలు విద్యార్థి యువజన సంఘాలు కాచిగూడలోని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంటి వద్ద ఆందోళన దిగాయి. వారిని అడ్డుకున్న పోలీసులు విద్యార్థి సంఘాల నాయకులను అరెస్టు చేసి నల్లకుంట పోలీస్ స్టేషన్కు తరలించారు అంటూ ఇంకొక వార్తను చూస్తారు. ఇక ఇక్కడ కూడా తమకు రెగ్యులర్గా స్టైఫండ్ ఇవ్వడంతో పాటు ఉస్మానియా దవాఖానకు కొత్త భవనం నిర్మించాలని డిమాండ్ చేస్తూ సికింద్రాబాద్ గాంధీ దవాఖానాలో జూనియర్ డాక్టర్లు శనివారం కండ్లకు గంతలు కట్టుకుని నిరసన తెలిపారు. తమ సమస్యలు తక్షణం పరిష్కరించాలని, లేదంటే అత్యవసర సేవలు మినహా అన్ని సేవలను నిలిపివేస్తామంటూ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరించారు జూడాలు అంటూ కూడా ఇక్కడ అంశాన్ని చూశారు. సరే, ఎందుకు ఈ అంశాలన్నింటినీ కూడా చెప్పినా అంటే రాష్ట్రంలో మీరు చాలా క్లియర్గా చూడాల్సిన ఎపిసోడ్ ఇప్పుడు ఇది. ఇంత జరుగుతూ ఉన్న రాష్ట్రానికి సంబంధించిన హోంమంత్రి ఎక్కడా అనే ఒక విషయాన్ని మీరు అందరూ ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో ఏ విధంగా విఘాతం కలుగుతుంది అనే విషయాన్ని చూసాం. దాంతోపాటు ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశాన్ని కూడా చూస్తున్నాం. రాష్ట్రంలో హోంమంత్రి లేక జరుగుతున్న విధ్వంస కాండను కూడా చూస్తున్నాం. ఒక రకంగా చెప్పాలి అంటే భువనగిరికి సంబంధించిన పిల్లలను ఇద్దరు, భువనగిరికి సంబంధించిన వైష్ణవికి, దాంతోపాటు ఇంకో ఇద్దరు పిల్లల హత్యకు సంబంధించి కావచ్చు, వాళ్ళను ఆత్మహత్యగా చిత్రీకరించారనే ఒక ఎపిసోడ్. దాంతోపాటు భువనగిరికి నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన లాకప్ డెత్ విషయంలో కావచ్చు, ఆ తర్వాత రైతుల ఆత్మహత్యలు కావచ్చు, ఆ తర్వాత పలు సంఘటనలకు సంబంధించి అంటే హత్యలు, అత్యాచారాలు, ఈ ఘటనలన్నీ కూడా చూస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో హోంమంత్రి అనేది చాలా అవసరం. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి, కొల్లాపూర్లో రాక్షస పాలన అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి జూపల్లి కృష్ణారావును మంత్రిగా నియమించింది. ఈయన అంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ఉండే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పదవి పార్టీలో చేరి ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత మంత్రి పదవి ఏ విధంగా వచ్చిందో మీ అందరికీ తెలుసు. మంత్రి పదవి వచ్చిన తర్వాత తాను ఏ విధంగా ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది చూస్తున్నాం. తన యొక్క కొల్లాపూర్లో ఇంత దారుణంగా జరుగుతూ ఉంటే, ఇంత ఘోరంగా జరుగుతూ ఉంటే కనీసం మంత్రి స్థాయిలో ఉండి దానిని విచారణ చేయకపోగా దాంతోపాటు బాధితులను పరామర్శించి వాళ్ళకు అండదండగా ఉండి వారితో పాటు ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత మంత్రి మీద ఉంటుందా లేదా మీరు ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ చూడుర్రి, కొల్లాపూర్లో రాక్షస పాలన సాగుతుందని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి అన్నారు. ఇటీవల దాడికి గురైన ఈశ్వరమ్మ అనే చెంచు మహిళను శనివారం నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో బీఆర్ఎస్ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు పరామర్శించారు. ఈ సందర్భంగా ఈశ్వరమ్మకు తక్షణ ఆర్థిక సాయం కింద 1,00,000 రూపాయలను అందజేశారు. అనంతరం కొల్లాపూర్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ శుక్రవారం తెలంగాణ భవన్లో మీడియా సమావేశం నిర్వహించిన తర్వాత ప్రభుత్వానికి ఆ చెంచు మహిళపై దాడి జరిగిన విషయం గుర్తుకొచ్చిందా అని ప్రశ్నించారు. ఇక్కడికి వచ్చిన వారు పరామర్శించి తూతూ మంత్రంగా కూడా వాళ్ళు చేసిన క్రూరమైన చర్యను ఏమాత్రం స్పందించలేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నేనేమంటున్నానంటే ఒక చెంచు మహిళ మీద కొల్లాపూర్ నియోజకవర్గంలో జరుగుతున్నప్పుడు ఇంత దారుణమైన సంఘటన, ఇంత దారుణమైన ఘటన జరిగితే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కనీసం స్పందించలేరండి. దాంతోపాటు ఈ రాష్ట్రానికి సంబంధించిన మహిళా మంత్రులు అక్కడికి చేరుకోవాలి కదా. ఇప్పుడు గిరిజన బిడ్డగా చెప్పుకునే సీతక్క అయితే వెళ్లాల్సిన బాధ్యత ఉంటుందా ఉండదా? ఖచ్చితంగా సీతక్క అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది, ఆవశ్యకత ఉంటుంది. దాంతోపాటు మరో మహిళ కొండా సురేఖ కూడా, మంత్రి గారు కూడా వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ జరిగింది తమ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగిన ఈ క్రూరమైన చర్యకు సంబంధించి ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్లకు న్యాయం చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంటుంది. కానీ ఈ విషయంలో ఎందుకు ఇంత తాత్సారం చేస్తుంది అనేది ఇప్పటికీ కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, ఇక్కడ జరుగుతున్న ఈ తెలంగాణ ప్రాంతంలో హోంమంత్రి లేక ఏ విధంగానైతే విలవిలలాడుతుందో, ఈ శాంతి భద్రతల విషయంలో ఏ విధంగా విఘాతం కలుగుతుందో, దాంతోపాటు ఇక్కడ సగటు మనిషి బ్రతకడానికి కూడా ఒక సాహసమే చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చెప్తున్న విషయం. ఎందుకు అంటే ఒక మహిళ మీద దాడి జరిగినప్పుడు మహిళా సంఘాలు ఎక్కడా అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. గతంలో ఏ విధంగా ఉండే, ప్రస్తుతం ఏ విధంగా లేదు. దీనికి సంబంధించి మహిళా ఎమ్మెల్యేలు ఎక్కడా అనే ప్రశ్న తావిస్తుంది. లేదు అంటే మహిళా మంత్రులు ఎక్కడా అనే ప్రశ్న కూడా తావిస్తుంది. లేకపోతే దీని మీద ముఖ్యమంత్రి లేదా గవర్నర్ స్థాయిలో పూర్తి స్థాయిలో విచారణకు ఆదేశించాల్సిన అవసరం ఉంటుంది. దీని మీద పూర్తి ఎంక్వైరీ చేస్తే నిందితుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఈ రోజు ఇక్కడ జరిగిన ఘటన రేపు మరెక్కడైనా జరగచ్చా అనే ఆస్కారం, అవసరం కూడా ఉంటుంది. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, ఇక్కడ చెంచు మహిళనా, ఎస్సీ మహిళనా, ఎస్టీ మహిళనా, లేకపోతే ఓసీ మహిళనా, బీసీ మహిళనా, మైనారిటీయా, ఎవరు అనేది పక్కన పెడదాం. ఒక సాటి మానవుడిగా మనందరం కూడా ఈ విషయాన్ని తీవ్రమైన ఉత్కంఠతో ఒక ఘంటా పదంగా అందరం కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంటుంది. ఈ మహిళకు న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అనేక చోట్ల కూడా జరుగుతున్న పరిణామాలను మనం చూస్తున్నాం. ఎక్కడికక్కడ కూడా ఈరోజు తెలంగాణలో హోంమంత్రి లేక ఎలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి, ఇప్పటికే శాంతి భద్రతల విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, కనీసం ఒక మహిళ విషయంలో ఇంత జరిగినా కూడా కనీసం ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి స్పందించకపోవడం అనేది ఎంత దారుణమైన హేమమైన చర్య అనేది కూడా మీరు కూడా ఆలోచించాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ రాష్ట్రంలో మహిళల పట్ల కానీ పురుషుల పట్ల కానీ జరుగుతున్న సంఘటనలకు సంబంధించి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఖచ్చితంగా కూడా స్పందించాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంటుంది. కానీ ఈ విషయంలో మాత్రం ఎక్కడా స్పందన లేదు అనే విషయం చూస్తున్నాం. ఇక దాంతో పాటుగా మరొక అంశం, పోలీసులకు ఏసీబీ టెన్షన్. 2 నెలలలో 10కి పైగా కేసులు, శనివారం 2 కేసులు, జగిత్యాలలో ఎస్ఐ పరుగో పరుగో అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేను చాలా క్లియర్గా చెప్పిన, నాతో ఉన్న వర్క్ చేసే చాలామందికి కూడా చెప్పిన, ఈ తెలంగాణలో అధికారి అనే వ్యక్తి నీతివంతంగా ఎప్పుడైతే పని చేస్తాడో అవినీతి అనేది తెలంగాణ పొలిమేరలను కూడా దాటదు అనే విషయాన్ని చాలా క్లారిటీగా చెప్పిన. దాంతో ముఖ్యంగా ఇక్కడ వ్యవస్థలలో చాలా వరకు కూడా ఒకరు రెవెన్యూ వ్యవస్థ అంటారు, లేకపోతే ఇంకొకరు మున్సిపల్ శాఖ, లేకపోతే ఇంకో శాఖ ఇంకో శాఖ కాదు. ఈ తెలంగాణలో మొదటగా బాగు చేయాల్సింది పోలీస్ శాఖ. ఎట్లా అంటే ఒంటి మీద కాకి చొక్కా ఉన్నది కదా అని రివాల్వర్ను అడ్డు పెట్టుకొని అత్యాచారం చేసిన నీచపు నికృష్టమైన వ్యక్తులు ఉన్నారు. దాంతోపాటు అడ్డగోలుగా సంపాదనకు తెరలేపిన పోలీసు వ్యవస్థ ఉన్నది. కాబట్టి పోలీసు వ్యవస్థకు సంబంధించి ప్రక్షాళన కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజు ఇలా లంగగాలు చేసే అరాచకాలు ఎంత తారాస్థాయికి చేరినాయో మొన్నటికి మొన్న కాళేశ్వరానికి సంబంధించిన ఎస్ఐని చూసినాం. ఈరోజు మరొకసారి అవినీతి తిమింగలాలకు పాల్పడ్డ ఈ ఎస్ఐలను కూడా చూస్తున్నాం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పోలీసు యంత్రాంగానికి ఎవ్వడు ఉచ్చబోయాల్సిన అవసరం లేదు, వాళ్ళనే ఉచ్చబోపియండి. ఎక్కడైనా లంచాలు అడిగితే నేను చెప్పిన కదా, ఏసీబీ స్థాయి వ్యక్తులను ఆశ్రయించండి, వాళ్ళని పట్టియండి, వీళ్ళు దొంగలు అని సమాజంలో బట్టలిప్పి నిలబెట్టాలి మనం. నేను చెప్తున్నా కదా. ఇక పాపం మన ముఖ్యమంత్రి గారు చాలా చోట్ల చెప్తా ఉంటారు, మంత్రులు కూడా చాలా అద్భుతంగా చెప్తా ఉంటారు, దాంతోపాటుగా ఇంకొంతమంది కూడా చెప్తా ఉంటారు. ఏమని చెప్తా ఉంటారంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరెంటు కోతలు ఎక్కడి రంజిత్, ఏం మాట్లాడుతున్నావు రంజిత్, కరెంటు కోతలు ఎక్కడ కనబడతలేవు, కేవలం వైఆర్టీవీకే కనబడుతున్నాయి, మరి రంజిత్కే కనబడుతున్నాయి తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి కనబడతలేవు అన్నారు కదా. ఒకసారి ఈ ఫోటో చూసినాక ఆయన చెప్పాలి. ఎంజిఎంలో మళ్ళీ కరెంటు కట్టు, రోగులకు ఇబ్బందులు. ఏంది, వరంగల్ ఎంజిఎం ఆసుపత్రిలో మరోసారి శుక్రవారం పవర్ కట్ అయింది. దీంతో రోగులు, ఆసుపత్రి సిబ్బందులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో జనరల్ ఓపీ, క్యాజువాలిటీ వార్డులలో ఎక్స్రే, స్కానింగ్, రక్త పరీక్షలకు ఆలస్యమైంది. దీంతో రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతూ లైన్లో నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఇటీవల కూడా ఎంజిఎంలో కరెంటు పోవడంపై రోగులు తీవ్ర ఇబ్బందులు పడిన సంగతే తెలిసిన విషయంలో నేను ఒక మాట అడుగుతా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని. తెలంగాణలో ప్రభుత్వానికి సంబంధించిన బడులు ఎట్లున్నాయి, ప్రైవేట్ రంగ సంస్థ బడులు ఎట్లున్నాయి, దాంతోపాటు ప్రభుత్వ దవాఖానాలు ఎట్లున్నాయి, ప్రైవేటు దవాఖానాలు ఎట్లున్నాయి అనేది ఒక విషయాన్ని ఆలోచించాలి. ఈరోజు కరెంటు కట్టుతోనే ఒక ఎంజిఎం లాంటి దాదాపుగా 3 రాష్ట్రాలకు ప్రాణాధారంగా ఉండే ఎంజిఎం ఆసుపత్రిలో కరెంటు పోతుందంటే తెలంగాణకు ఒక్కటే తలమాన సిగ్గుచేటు కాదు, పక్క రాష్ట్రాల వాళ్ళ నుంచి కూడా మనకు ఒక ఏంది అవమానకరమైన మాటలు వస్తాయి. నేను చెప్పే విషయం ఏంటంటే ఈ కరెంటు కోతలకు సంబంధించి ప్రభుత్వానికి సంబంధించిన దవాఖానాల్లో కరెంటు లేకపోతే ఇక ముఖ్యమంత్రి గారు ఏం పాలన చేసినట్టు. ఇక విద్యాశాఖ మంత్రి ఏడున్నాడో పాపం ఆయన. నాకైతే తెలంగాణలో విద్యాశాఖ మంత్రి ఎవరు అనేది ఇప్పటివరకైతే చాలామందినే నేను అడిగినా విద్యాశాఖ మంత్రి తెలుసా అంటే తెలియదు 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 అని చెప్పిన పరిస్థితి. దాంతోపాటు హోంమంత్రి ఎవరా తెలుసా అంటే తెలియదు అని చెప్పి, మున్సిపల్ శాఖ ఎవరంటే తెలియదు అన్న, ఆఖరికి ఆరోగ్య శాఖ మంత్రి ఎవరంటే ఉన్నా కూడా మనకు తెలియదు, ప్రజలకు అంత అందుబాటులో ఉంటాడు అన్నట్టు ఆరోగ్య శాఖ మంత్రి. పాపం వరంగల్లో ఇంత జరుగుతూ ఉంటే ఆరోగ్య శాఖ మంత్రి మరి ఎందుకు కనబడతలేదు అనే విషయాన్ని కూడా కనీసం ఇప్పటి వరకు ఎంజిఎంకు ఏమన్నా రివ్యూ చేసిండా అంటే లేదు. ఆరోగ్య శాఖ మంత్రి కేవలం ఆరోగ్య శాఖ మంత్రి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మీరందరూ. కేవలం తెలంగాణ ప్రాంతం నేను చెప్తున్నా కదా, రాష్ట్ర ముఖ్యమంత్రియో లేకపోతే మంత్రులు ఎమ్మెల్యేలలో ఏదైనా జ్వరం వచ్చినా ఏమన్నా అయినా పరుగో పరుగో అని పెద్ద దవాఖానలు పోతారు. ప్రభుత్వ దవాఖానలకు వెళ్ళిన రోజు అప్పుడు వ్యవస్థలో మార్పు వచ్చింది, అప్పుడు పాలనలో మార్పు వచ్చింది, అప్పుడు అద్భుతంగా జరిగినట్టు.
మళ్ళీ ఫోటోషూట్ కోసం వెళ్తే మాత్రం అది ఇక మరి వేరే తీరుగా ఉంటుంది. నేను చెప్తున్నా నా భాష స్టార్ట్ అవుతుంది అప్పుడు. ఇక ఇసుక రవాణా ఏమని చెప్పిళ్ళు, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బట్టగాల్సి మీదేసిళ్ళు. కొంతమంది బత్తాయిగాళ్ళు ఉంటారు, వాళ్ళు బట్టగాల్సి మీదేసే ప్రయత్నం చేసిళ్ళు. ఈరోజు తుంగతుర్తిలో ఇసుక దందా ఎట్లా కొనసాగుతుంది అంటే ఎమ్మెల్యే అస్తముందని ఆరోపణలు, మంత్రి అండదండాలతోనని వార్తలు, వరుస కథనాలతో కదిలిన అధికారులు ఇక ఇసుక రవాణా నిలిపివేయాలంటూ ఆ ముఠా నిలిపివేస్తున్న ముఠా అంటూ చెప్పిన పరిస్థితి. ఏ తుంగతుర్తిలో బాజాప్తుగా బీఆర్ఎస్ నేతలు మొత్తం ఇసుక రవాణా చేసిరని చెప్పారు. మరి ఈరోజు అదే తుంగతుర్తిలో అధికార పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ నేతలందరూ కూడా ఇంత దారుణంగా కూడా చేస్తున్నారు కదా. ఇసుక దందా ఈ ఒక్క చోటనే ఆగలే, భూపాలపల్లిలో నడుస్తుంది, ములుగులో నడుస్తుంది, దాంతోపాటు తుంగతుర్తిలో నడుస్తుంది. ఎటువైపు చూసినా కూడా ఇసుక బకాసూరుల్లా మారిపోయి ఎక్కడికక్కడ కూడా ఇసుకను దండుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. మరి దాని గురించి ఎవరైనా మాట్లాడిలా? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. తుంగతుర్తిలో ఇసుక దందా ఇంత దారుణంగా కొనసాగుతుంది కదా, దీనికి సంబంధించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారనే విషయాన్ని కూడా అడగండి మీరు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి చెప్తున్నా, ఇసుక దందా అనేది భారీ స్థాయిలో పెరిగిపోయింది తెలంగాణలో. కాంగ్రెస్ నాయకుల పరిపాలన కంటే సొంత ఇన్కమ్ మీద ఎక్కువ దృష్టి పెట్టిల్లు అనేది గుర్తుపెట్టుకోరు. ఇక రైతాంగానికి 4 లక్షల కోట్లు కేసీఆర్ హయాంలో అయిన ఖర్చు, మీరిచ్చింది కేవలం 31,000 కోట్లు, మీటర్ పెట్టి చూపిస్తున్నారు. ఇక రైతులను మోసం చేస్తున్నాడు. 92.5% భూమి 5 ఎకరాలలోపే రుణమాఫీపై నిరంజన్ రెడ్డి ఫైర్ అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి కేసీఆర్ ప్రభుత్వంలో 11 విడతలుగా రైతు బంధు ఇచ్చామని చెప్పారు. మొత్తం 72,815 కోట్ల రూపాయలు రైతు బంధు ఇచ్చినట్టుగా 1,52,00,000 ఎకరాల భూమికి రైతు బంధు ఇచ్చామని, ఎక్కువ భూమి ఉన్న వాళ్లకు గుట్టలకు రైతులకు బంధు ఇస్తే 7 నెలల్లో ఎందుకు లెక్కలు బయట పెట్టలేదంటూ కూడా అడిగిన పరిస్థితి కనబడుతుంది. ఏమని చెప్పిల్లు అంటే, ఏ కేసీఆర్ పరిపాలన రాయికిచ్చిల్లు, రప్పకిచ్చిల్లు, గుట్టకిచ్చిల్లు, అన్నిటికిచ్చిల్లు అని చెప్పిల్లు. దాదాపుగా 7 నెలల పరిపాలన దగ్గరకు వస్తూ ఉన్నది. ఈరోజు డిసెంబర్ నుంచి జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూను, జూలై 7 నెలల పరిపాలనకు సంబంధించి కనీసం ఆ గుట్టకేడిచ్చిండు, రాయికేడిచ్చిండు, రప్పకేడిచ్చిండు, వాగుకేడిచ్చిండు, వంకకేడిచ్చిండు అని ఎందుకు చెప్పలేకపోతున్నారనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది ఈరోజు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు మీ రైతాంగానికి సంబంధించి, తెలంగాణ రైతాంగానికి సంబంధించి పెట్టుబడి సాయం ఎక్కడిస్తారు, రైతు బీమా ఏడస్తుంది, రైతు బంధు ఏంది అనేది కూడా అడగాల్సిన ఆవశ్యకత అవసరం ఉంటుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేవలం ఏంది అంటే ఉన్నవారా ఎల్లన్నా అంటే ఉన్నా, మమ అంటే మమ అనే కాడికి చచ్చిపోయింది తప్ప అంతకు మించి వేరే పరిస్థితి లేదు అనే విషయాన్ని కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక నిన్న 6 అడుగుల బుల్లెట్ ఒక బుల్లెట్ వదిలేను. చాలా హరీష్ రావు గారు చాలా బాధతో ఎమోషనల్గా ఒక పదం చెప్పిండు. నిరాశ మిగిలింది, నిరుద్యోగుల ఆశలు అడియాశలు, కేబినెట్ భేటీ నిరాశలో నెట్టేసింది. గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 ఉండాలి, మేనిఫెస్టోలో చెప్పినట్లుగా మెగా డిఎస్సి నిర్వహించాలి. ప్రభుత్వానికి 7 డిమాండ్లతో హరీష్ రావు లేఖ రాసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి 7 డిమాండ్లకు సంబంధించి రాసినా కూడా ఇక్కడ హరీష్ రావు అనే వ్యక్తి తెలంగాణ ఉద్యమకారులకు ఏ విధంగా అండదండగా ఉన్నాడో ఇప్పుడు నిరుద్యోగులకు కూడా అదే స్థాయిలో ఉన్నారు. నిరుద్యోగులందరికీ కూడా ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు, ప్రభుత్వం చేసిన పనిని, ప్రభుత్వం ఏం చేసింది, ప్రభుత్వం ఎట్లా పరిపాలిస్తుంది, ప్రభుత్వం సంబంధించిన వాగ్దానాలు, హామీలు ఎందుకు నెరవేర్చట్లేదు, తెలంగాణ నిరుద్యోగుల పట్ల ఎందుకు ఇంత తాత్సారం చేస్తుంది, తెలంగాణ నిరుద్యోగులను ఎందుకు హేళన చేస్తుంది, తెలంగాణ నిరుద్యోగుల పట్ల ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తుంది అనే విషయానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా కనీసం నిరుద్యోగుల పాలిట ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించదే, నిరుద్యోగుల పాలిట ఈ రాష్ట్ర మంత్రులు స్పందించరేం, నిరుద్యోగుల పాలిట ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చలనం లేకుండా ఉంటుంది అనేది కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం. నేను చెప్తున్నా కదా, ఈ రోజు ఒక్కసారి మీరు అందరూ కూడా చూడండి, హరీష్ రావు తెలంగాణ ఉద్యమకారులకు అండదండగా, తనను నమ్ముకున్న కార్యకర్తలకు అండగా ఉన్నారు, పార్టీకి అండగా ఉన్నాడు. దాంతోపాటు ప్రభుత్వం మారిన తర్వాత ప్రజలు ఇచ్చిన ఏదైతే తీర్పును గౌరవించిండు, విపక్షంలో ఉన్నాడు, మళ్ళీ ప్రజల కోసం కొట్లాట చేస్తున్నాడు. మరి ఇలాంటి వ్యక్తి నిరుద్యోగుల పక్షాన పోరాటం చేస్తాను, ఇంకా నిరాశ మిగిల్చిందని ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ ఉంటే ప్రభుత్వం నిమ్మకు నీరెట్టినట్టుగా దున్నపోతు వాన మీద పడ్డట్టుగా వ్యవహరిస్తున్నది. కనీసం స్పందిస్తలేదండి. ఎంత దారుణమైన విషయం ఇది. ఇక చూడు, ఈ పెద్ద మనిషిని చూసిర్రా, టీడీపీ వల్లే సీఎం అయ్యా స్పష్టం చేసిన రేవంత్ రెడ్డి. ఆ పార్టీతోనే పేదలకు సేవ చేసే అవకాశం వచ్చింది. ప్రత్యేక పరిస్థితులలో మేము వేరే వేదికపై ఉన్నా తెలుగుదేశం పార్టీతోనే మా ఎదుగుదల. చంద్రబాబు 18 గంటలు పనిచేస్తాడు, నేను కూడా 18 గంటలు పనిచేస్తా, ఆయనలాగే పరిపాలన చేస్తా CM Revanth Reddy. Basavatarak cancer hospital 24వ వార్షికోత్సవంలో పాల్గొన్న రేవంత్. ఈ హోదా గౌరవం ఇచ్చిందే టీడీపీ. సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇవి. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఆయన తాను గతంలో ఉన్న పార్టీ మూలాలను మర్చిపోలేదు. కాంగ్రెస్ కార్యకర్తల త్యాగాల పునాదులపై సింహాసనంపై కూర్చున్న టీడీపీ వల్లే తాను ఎదిగానంటూ తన మనసులో మాట బయటపెట్టారు. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో 25వ వార్షికోత్సవానికి హాజరైన ఆయన నందమూరి కుటుంబాన్ని ప్రశంసలతో ముంచెత్తారు. ఏపీ సీఎం చంద్రబాబుతో పోటీపడి పనిచేస్తానంటూ, గురువుని మించిన శిష్యునని అవుతానంటూ చెప్పకనే చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. మరి సీఎం రేవంత్ రెడ్డి ఎవరు అంటే చంద్రబాబు శిష్యుడు. చంద్రబాబు ఎవరు అంటే తెలుగుదేశం పార్టీ అధినేత. మరి ఈ తెలుగుదేశం పార్టీలో పనిచేసింది ఎవరు అంటే యనుమల రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఎందుకు పనిచేసిండు అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి ప్రధానంగా కూడా ఒకటే అంశం, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కష్టం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కష్టం, అదేవిధంగా ప్రశ్నించే గొంతుకల కష్టం మీద వచ్చి ముఖ్యమంత్రి పదవిలో కూకున్నాడు రేవంత్ రెడ్డి. నిజంగా ముఖ్యమంత్రి అవుతానని కూడా ఊహించలేదట రేవంత్ రెడ్డి. అకస్మాత్తుగా ఇట్లా ప్రజలు తీర్పిచ్చేటాలకు అసలు ఏం పరిపాలన చేయాలో కూడా ఒక నెల రోజులు అర్థం కాలే.
కేవలం కాంగ్రెస్ పార్టీ కరడుగట్టిన కాంగ్రెస్ వాదులు కాంగ్రెస్ పార్టీ పునాదుల మీద ఏర్పడి ఈరోజు సీఎం అయితే, లేదు లేదు నేను తెలుగుదేశం పార్టీ వల్లనే సీఎం అయినా అనే చెప్పుకునే పరిస్థితికి వచ్చిందంటే మరి కాంగ్రెస్ బిడ్డల్ని ఎంత అవమానిస్తున్నారో ఒకసారి మీరే ఆలోచించండి. టీడీపీ వల్ల సీఎం అయిందా, కాంగ్రెస్ పార్టీ వల్ల సీఎం అయిందా అనేది ఒకసారి మీరు ఆలోచించాల్సిన విషయం. చాలా క్లారిటీగా తెలంగాణ వాదులు, తెలంగాణ ప్రాంత బిడ్డలు, కాంగ్రెస్ వాదులు అందరూ కూడా ఆలోచించాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏ పార్టీ వల్ల సీఎం అయిండు? కాంగ్రెస్ పార్టీ వల్ల సీఎం అయిండు. మరి కాంగ్రెస్ పార్టీ వల్ల సీఎం అయిన ఈ వ్యక్తి ఈరోజు మాట్లాడుతున్న అంశం ఏంది అనేది ఒకసారి మీరు కూడా ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. ఇక సమస్యల వలయంలో ఉన్నదన్న విషయం మీకు అందరికీ తెలుసు. నీటుకు సంబంధించి నీట్గా కేంద్ర మంత్రిని నిలదీయాలి. ఎందుకు నిలదీయాలి? ఇక్కడ మీకు చాలా స్పష్టంగా కనబడుతున్నది, ఒకసారి ఇక్కడ చూడొచ్చు. ఆందోళనకు సంబంధించి ఏంది అంటే కిషన్ రెడ్డికి సంబంధించి వాళ్ళ ఇంటిని ముట్టడి చేసే ప్రయత్నం చేసిళ్ళు. దాంట్లో కాంగ్రెస్ పార్టీ నేతలు ఉన్నారు, తెలంగాణ జనసమితి ఉంది, ఎస్ఎఫ్ఐ ఉంది, ఏఎస్ఎఫ్ఐ ఉంది, పీడిఎస్ ఉంది, అన్ని విద్యార్థి సంఘాలు కలిసి మొత్తానికి కిషన్ రెడ్డి ఇంటిని అయితే ముట్టడించే ప్రయత్నం చేసిళ్ళు. ఎందుకు చేసిళ్ళు అంటే నిట్ ఎగ్జామ్లో జరిగిన అవకతవకల మీద దాన్ని పూర్తి స్థాయిలో పరీక్షను రద్దు చేయాలి. పైసా ఉంటే పరీక్షకు సంబంధించి ర్యాంకులు వస్తాయని ఇప్పుడే తెలుసుకున్నారు తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా. మరి ఇలాంటి పరీక్ష మాకద్దు అంటూ కూడా ఆందోళన చేసి నిన్న వాళ్ళను అరెస్టు కూడా చేసి పోలీస్ స్టేషన్ కూడా తరలించిన పరిస్థితి కనబడుతుంది. ఇక రాహుల్కు లేఖలో రక్తపు సంతకం, మీ హామీ కూడా నీటిపై రాతలేనా? జాబ్ క్యాలెండర్ ప్రకటన ఏమైంది? గ్రూప్స్లో పోస్టుల పెంపు ఉత్తమాటైన? రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు దాటిన హామీలు అమలు కావా? నిరుద్యోగులకు మీరిచ్చే విలువ ఇదేనా? సర్కార్పై కట్టలు తెంచుకున్న ఆగ్రహం రాహుల్కు లేఖాస్త్రం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, రాహుల్ గాంధీకి రక్తపు లేఖలు రాసింది తెలంగాణ నిరుద్యోగులు. నేను మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ ప్రాంత నిరుద్యోగులందరికీ నేను చెప్తున్నా, మీరు రక్తంతోనే రాసినా లేకపోతే ఇంకా దేంతో రాసినా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే 40 లక్షల మంది నిరుద్యోగులను రెచ్చగొట్టిర్రు మేధావి వర్గం. ఓ మేధావి వర్గాన్ని మీరు నిలదీయాలి. కోచింగ్ సెంటర్ల వెనుక ఉన్న నిర్వాహకులను నిలదీయాలి. దాంతోపాటు వివిధ ప్రభుత్వానికి సంబంధించి వ్యతిరేకంగా అప్పుడు పనిచేసిన వాళ్ళందరినీ నిలదీసి, అరే బాడకవులు మీ వల్లనే మేము ఇంత రోడ్ల మీదకి వచ్చినాం, ఆ రోజు కేసీఆర్ అన్న మాకు ఉద్యోగాలు ఇచ్చేది, మీ వల్ల మాకు ఉద్యోగాలు వస్తలేవు అనేది మీరు రోడ్ల మీదకి రావాలి. రక్తపు సుక్కలతో రాసినంత మాత్రాన ఆయన రాహుల్ గాంధీ ఏమో స్పందించాడు, లేకపోతే ఇంకేం కాదు. తెలంగాణలో ఉన్నది రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి అడుగుర్రి, నేను చెప్తున్నా కదా. ఇక చూసిర్రు కదా గాంధీ దవాఖానకు సంబంధించి వీళ్ళ సమస్యలను పరిష్కరించాలి. దాంతోపాటు వీళ్ళకి కావాల్సిన అన్ని ఎక్విప్మెంట్లను సమకూర్చాలి, వీళ్ళకి ఇవ్వాల్సిన బకాయిలను ఇవ్వాలి అంటూ వీళ్ళకు కండ్లకు గంతలు కట్టుకొని కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూస్తున్నారు కదా, జూనియర్ డాక్టర్లకు సంబంధించి వాళ్ళకు రెగ్యులర్గా స్టైఫండ్ ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్నారు. దాంతోపాటు ఉస్మానియా గాంధీ హాస్పిటల్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఉస్మానియా దవాఖానకు సంబంధించి కొత్త బిల్డింగ్ను కూడా కట్టియాలంటూ కూడా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు కట్టిస్తారని అసలు దేశంలో సగటు మనిషి తను సంపాదించిన 100 రూపాయల ఖర్చులలో దాదాపుగా 60కి పైగా కూడా విద్యా వైద్యానికే ఖర్చు పెడుతున్న పరిస్థితి ఉంది అంటే ఒకసారి మీరే ఆలోచించండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యా వైద్యం ప్రభుత్వానికి సంబంధించి అద్భుతంగా ఉండాలి తప్ప ఆగమాగం ఉండకూడదు అనేది కూడా తెలుసుకోరు. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం, ఇగో ఈ చూడురు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ చూడుర్రి. మంత్రులకు కుతకుత, సీఎం కర్రపెత్తనంపై అమాత్యుల కినుకు, మా నోటికి తాళం వేస్తారా? ఇద్దరు మంత్రులకే పెత్తనం ఏంటని మండిపాటు. ప్రజల దృష్టిలో మమ్మల్ని డమ్మీలుగా చూపించేందుకైనా మొదటిసారి మంత్రి అయిన వ్యక్తికి అంధలమా? మంత్రుల అపార అనుభవం పట్టించుకోరా? కాంగ్రెస్లో అంతర్గత ప్రజాస్వామ్యానికి పాత్ర. రేవంత్ నిర్ణయంపై సీనియర్ మంత్రులు రొసరొస, నేతల అంతర్గత చర్చలో పెగులుతున్న ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నిన్న ఏమని చెప్పిండంటే మీడియాకు సంబంధించి ఏ విషయం అయితే ఉందో దాని విషయం కేవలం పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడతాడు, దాంతోపాటు దుద్దిల్ల శ్రీధర్ బాబు మాట్లాడతారు తప్ప ఇంకెవరూ మాట్లాడడానికి లేదు అంటూ కూడా చెప్పిండు. ఇక్కడ మరి మిగతా మంత్రులు ఎవరు ఉన్నారంటే తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాడు, దామోదర్ రాజనరసింహ ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, జూపల్లి కృష్ణారావు ఉన్నాడు, దుద్దిల్ల శ్రీధర్ బాబు, కొండా సురేఖ. వీళ్ళంతా గతంలో 2-3 పర్యాలుగా మంత్రులు పనిచేసినాం. వీరిలో రాజనరసింహ గతంలో డిప్యూటీ సీఎంగా కూడా పనిచేసిన విషయం. ఇక తుమ్మల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ ఏంది అంటే పంచాయతీ మొదలైంది, తారాస్థాయిలో పంచాయతీ మొదలైంది. మొదటిసారి అయిన వ్యక్తికి ఎందుకు అందలం ఎక్కిస్తాను, మా బతుకులను ఎందుకు రోడ్డు పాలు చేసే విధంగా మమ్మల్ని ఎందుకు డమ్మీ మంత్రులుగా చూపించే ప్రయత్నం చేస్తున్నాం అంటూ కూడా అడిగే ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులందరూ. మన రాష్ట్రంలో ఏం జరుగుతున్నది? సీఎం కర్రపెత్తనం జరుగుతున్నది, వారితో పాటు ఇద్దరు మంత్రులు మాత్రమే ఆయన ప్రమోట్ చేస్తుండు, మిగతా మంత్రులు ఉన్నారా లేరా అనే క్వశ్చన్ మార్కు కూడా వచ్చిపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది అనే విషయాన్ని ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఇక కాంగ్రెస్లో ద్వంద్వ నీతి, పార్టీ ఫిరాయింపులపైన రాష్ట్రానికో నీతి, హర్యానా బీజేపీలో కాంగ్రెస్ ఎమ్మెల్యే. ఇక అనర్హత వేటు వేయాలంటూ స్పీకర్కు ఇక్కడ మాత్రం బీఆర్ఎస్ ఎమ్మెల్యేని యథేచ్ఛగా చేర్చుకుంటున్న Congress. BRS working president KTR fire అంటూ కూడా చూడొచ్చు. పార్టీ మారాలని ప్రభుత్వం ఒత్తిడి, నాతో పాటు భార్య కొడుకులపైన కేసులు 6 నెలల్లో 4-5 కేసులు పెట్టారు. కేసులు కొత్తే కాదు, పార్టీ మారే ప్రసక్తి లేదు. జనగామ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి యుఎస్ వర్జీనియాలో మీట్ అండ్ గ్రీట్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి పార్టీ మారాలంటూ ఈయన ఒక్క మీద కాదు, తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అందరి మీద కూడా చాలా ఘోరమైన ఒత్తిడి ఉన్నది. ఆయన అనేక రకాలుగా కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ మారతవా సస్తవా లేదా అనే విధంగా రకరకాలుగా కేసులను పెట్టి భయభ్రాంతులను చేసే విధంగా చేస్తున్నాడు. వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి రావాలి, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వస్తేనే ఉంటుంది మంచి రోజు, లేకపోతే ఉండదు అనే కోణంలో కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు పార్టీ ఫిరాయింపులను నాడు కేసీఆర్ కానీ అంతకుముందున్న సీఎంలు కిరణ్ కుమార్ రెడ్డి లేకపోతే ఇతరత్ర చంద్రబాబు, వైఎస్ రాజశేఖర రెడ్డి, ఈ పార్టీ ఫిరాయింపు అనేది ఏ రోజైతే పార్టీల కండువా కప్పుకుంటాడో ఆ రోజే పదవి పోవాలి. అది ఉపరాష్ట్రపతిగా పనిచేసిన వెంకయ్యనాయుడు గారు గతంలో కూడా చెప్పారు. అలాంటి పరిస్థితి వస్తేనే బాగుంటుంది అంటున్నారు తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా. ఇక హైదరాబాద్ రియల్ ఎస్టేట్కు అమరావతి ముప్పు, రాజధానిలో శివార్లలో పడిపోతున్న క్రమ విక్రయాలు, 6 నెలలుగా నిలిచిన భూ వినియోగ మార్పిడి అనుమతులు, కొత్త వెంచర్లు లేక రియాల్టాలు డీలా, సర్కారు మేలుకుందా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక పూర్తి స్థాయిలో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ అనేది భారీ స్థాయిలో కూడా పతనమైపోయిన పరిస్థితి, భూముల అమ్మకాలు అయితే లేవు. ఇప్పుడు చాలామంది రియాల్టర్లు కానీ లేకపోతే ఇతరత్ర కూడా వెంచర్లు వేయలేకపోతారు, ఆర్థిక సమస్యలతోని సతమతం అవుతున్న పరిస్థితి. చాలామంది కూడా చాలా రకాలుగా అమ్మకాలు కొనుగోలు అనేది ఆగిపోయింది. ఎక్కువ శాతంలో హైదరాబాద్ పరిసర ప్రాంతంలో మాత్రం లేని పరిస్థితి, అమరావతికి అయితే పెరుగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక శ్రీశైలం ఎడారేనా, తుంగభద్రకు పూడిక సాకుతూ నావలి రిజర్వాయర్ విస్తరణ కర్ణాటక స్కెచ్, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా మార్చేందుకు 31 నుంచి 52 టీఎంసీల విస్తరణ. ఇక పూర్తి స్థాయిలో ఇక అయిపోయింది. ఇంకెక్కడ కేసీఆర్ ఉంటేనేమో ఏమన్నా వస్తుంది, కేసీఆర్ లేనప్పుడు ఏముంటుందండి? కేసీఆర్ ఉంటేనే తెలంగాణ సస్యశ్యామలంగా ఉంటుంది. ఇక 6 ఏళ్లలో 18,000 కోట్లు ఏంది రైతు బంధు రూపంలో వెంచర్లు, బీడు భూములు, హైవేలకు 20,000 ఎకరాలకు పైగా ఉన్న వారికి సుమారు 5,000 కోట్లు, 72,910 కోట్లతో పావు వంతు వీటికే. ఇక పెట్టుబడి సాయం పేరుతో కట్టబెట్టిన గత సర్కార్ అందుకు సంబంధించిన లెక్కలు తీసిన కాంగ్రెస్ త్వరలో ప్రజల ముందుకు పూర్తి వివరాలు ఇయ్యి. నువ్వు ఇచ్చినాక రాయి, నువ్వు ఇయ్య ముందుకే పూర్తి స్థాయిలో రాస్తున్నావు అంటే 6 నెలలు అయిపోయింది. నువ్వు చేసేదేంటి? సింగరేణి నష్టాలకు కేసీఆర్ కారణం. ఇక ఇదో కథ వీళ్ళది. బీజేపీలు వేలం వేస్తారట, ఆడ ఏడో నష్టం వచ్చిందట, ఆ నష్టాన్ని చూపెట్టమని చెప్పారు. ప్రైవేట్ ట్రావెల్స్లో డ్రగ్స్ సరఫరా అంటూ కూడా చూడొచ్చు. డెలివరీ బాయ్స్గా బస్సు డ్రైవర్లు కవరింగ్కు 100 ఇస్తున్న సరఫరాదారుడు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక డ్రగ్ సరఫరా చేస్తారట, ఇక దానికి సంబంధించి కూడా చూడాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఇక దాంతోపాటుగా ఏమున్నది, కేసీఆర్ వల్లే సింగర్. ఇక కిషన్ రెడ్డి మాటలు ఏమన్నా నమ్ముతాడు కానీ కిషన్ రెడ్డి ఉత్తకథ అది. బొగ్గు గనుల వేలంపై బీఆర్ఎస్ డబల్ గేమ్. అప్పట్లో సన్నిహితుల కట్టబెట్టి ఇప్పుడు గగ్గోలు అంటూ ఇది ఎవరు వివేకం అన్నది కాబట్టి ఇట్లనే రాస్తుంది, వివేకం అన్నది కాబట్టి ఇట్లనే రాయాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకమైన చర్చ కొనసాగుతుంది. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఈరోజు YRTV news channel అనేది ఏ విధంగా పనిచేస్తున్నది, ఏ విధంగా ఉన్నది అనేది చూడొచ్చు. ఒకటి క్లియర్ కట్, ఆనాడు విపక్షంలోనే పనిచేసినాం, ఈనాడు విపక్షంలోనే పనిచేస్తున్నాం, రేపు భవిష్యత్తులో కూడా మనం విపక్షంలోనే పనిచేస్తాం. ఎందుకంటే తెలంగాణలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోరి, దాంతోపాటు ఇక్కడ లైక్ చేయండి. లైక్లు అనేది చాలా అవసరం, ఎందుకంటే ఎంత లైక్ చేస్తే మీరు నాకు అంత సపోర్ట్ చేసినట్టు. ఈ ఒక్క వీడియో అని కాదు, ప్రతి వీడియోకు కూడా లైక్ చేయండి. దాంతోపాటు కూడా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి.